నమస్తే, నేను మీ సతీష్. కొడాలి నాని అరెస్టుకు రంగం సిద్ధం కాబోతుందంటూ ఒక చర్చ అయితే మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి కొడాలి నాని అరెస్టుకు ఎంతవరకు అవకాశం ఉంది? ఇప్పటికే అనేక కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ తెచ్చుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఆయన బెయిల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయనకి బెయిల్ నిరాకరణ అంటూ కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి అందులో సాధ్యాసాధ్యాలు ఎంతవరకు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కొడాలి నాని పైన తాజాగా మరో కేసు నమోదు కావటం, మరి ఈ క్రమంలోనే ఒక పెద్ద చర్చ కూడా, ఈసారి అయితే మాత్రం ఆయన అరెస్ట్ తప్పదు, మరి ఇదే క్రమంలో పేర్ని నాని వేసుకున్నటువంటి లెక్కలు కూడా ఇక తిరగబడతాయి అంటూ ఒక చర్చ జరుగుతుంది. ఏదైతే పేర్ని నాని ఇటీవల మీటింగ్లో ఆయన మాట్లాడుతూ ఇంకేముంది, ఆపరేషన్ చేయించుకున్నాడు, మూడు నెలల్లో ఆరోగ్యం సెట్ చేసుకుని కొడాలి నాని గుడివాడలో దిగుతాడు, అందరి లెక్కలు తేలుస్తాడు అంటూ కూడా పేర్ని నాని చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు మరి ఆరోగ్యం సెట్ అయింది కాబట్టి ఆ మెడికల్ గ్రౌండ్స్ మీద ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం ఉండదు, మరి ఆయన అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళడం ఖాయం అని చెప్పి ఒక చర్చ కూడా జరుగుతుంది. అంటే ఎంతవరకు అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే గుడివాడ కొడాలి నాని గత పద్నాలుగు నెలలుగా అతని యొక్క నిశ్శబ్దం మొన్న కూడా మనం చూసాం. ఏంటి ఆయన రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో, దానికి కూడా ఆయన అటెండ్ కాదు. కాకపోతేనే వీళ్ళు ఎవరో వెళ్ళి ఏదో జరిపి మామ అనిపించినట్టున్నారు. పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టడానికి వచ్చాడు, కానీ వైసీపీ మీటింగ్కి అతను హాజరు కాకపోవటం. ఇక్కడ అసలు కొడాలి నాని వాళ్ళ గుడివాడ వదిలేశాడా? అక్కడికొచ్చి ఏమన్నా మీటింగ్లు పెట్టినా, లేకపోతే ఏమన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టినా, ఏదైనా కామెంట్స్ కనుక చేసినా మెడకు చుట్టుకుంటుందనా? ఉద్దేశపూర్వకంగా అతను ఏంటి హిడెన్ ఐడెంటిటీనా దాక్కుంటున్నాడు? అంటే భయపడ్డాడా? వంశీ పరిస్థితి చూసి భయపడ్డాడా? ఇప్పుడు మీరు పేర్ని నాని గురించి ఏదో మాట్లాడారు ఇంట్రోలో కూడా, ఏంటి పులి వస్తుంది మూడు నెలల్లో, పులి మూడు నెలల్లో జైలుకి వెళ్తుందా అనుకుంటున్నారు అప్పట్లో. ఇతను అనగానే అతను జైలుకి ఎప్పుడు వెళ్తాడా అనుకుంటుంటే ఈయనేంటి పులి వస్తుంది అంటున్నాడు. అంటే పేర్ని నాని కామెంట్స్ ఒక రకంగా కొడాలి నాని ఇరకాటంలోకి నెట్టాయా? నీది నువ్వు చెప్పుకోక నా గురించి ఎందుకు అన్నా అని అతని ఉద్దేశం. ఇప్పుడు ఆయనకేదో బైపాస్ ఆపరేషన్ ఏదో చేయించుకున్నాడు, వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకాలు పెట్టేటప్పుడు కూడా ఏది ఆ కటారి ఈశ్వర్ కుమార్ ఎవరో కలిశారు, అతను మద్దతు ప్రకటించినట్టున్నాడు మాజీ ఎమ్మెల్యే. అతనితో మాట్లాడుతూ ఆ చెస్ట్కి ఏదో పట్టి ఉంది, ఆ పట్టి గురించి అతను అడగటం, ఇతను ఏదో చెప్పడం, అంటే సానుభూతి కోరుకుంటున్నాడా జనంలో? అతనికి సానుభూతి వస్తుందా? సానుభూతి వచ్చే నేరాల మాటల అతను మాట్లాడింది. ఇప్పుడు మీరు అన్నారు ఏదో కేసు, ఆ కేసులో అరెస్ట్ తప్పదా? ఆ విశాఖకు చెందినటువంటి ఆ న్యాయవాది ఎవరో ఒక గర్ల్ పెట్టిన ఆ కేసు ఇప్పుడు మామూలుగా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి పంపుతారా? ఏడేళ్ల శిక్ష పడే సెక్షన్లు దానిలో ఉన్నాయా? IT section ఏదో ఉన్నట్టుంది. అరెస్ట్ అయితే ఇక బయటికి రాడా? ఇంక అనేక కేసులు పడతాయా? వంశీ మనం చూసాం, కిడ్నాప్ కేసులు అరెస్ట్ అయ్యాడు. అసలు మరి నూట నలభై రోజులు జైల్లో ఉండాల్సిన పరిస్థితి. ఇక నీకు తెలిసేది ఆ జుట్టు ఆ రంగు ఎలిసిపోయింది, తెల్ల జుట్టు, లేకపోతే దగ్గడం, కర్చీఫ్ పెట్టుకోవడం, సేమ్ ఎపిసోడా, క్యారెక్టర్ చేంజా? ఏది ఆ వంశీ ఆ పొజిషన్లో మనం నానిను చూడాల్సి వస్తుందా? మళ్ళా కర్చీఫ్, మళ్ళా నాని కూడా దగ్గడం. అంటే ఇప్పుడు కొడాలి నాని ఆధ్వర్యంలో గుడివాడలో జరిగిన అమానుషాలు, అరాచకాలు, ఇదేదో గడ్డం గ్యాంగ్ అంట, విన్నారా ఎక్కడన్నా మీరు? గడ్డం గ్యాంగ్ అంటే అసలు కేర్ ఆఫ్ గుడివాడ అని చెప్పి అసలు భూ కబ్జాలు, లేకపోతే ఈ ఇసుక అక్రమ రవాణా, అక్రమ వసూళ్ళు, గంజాయి మాఫియా, అసలు ఎందుకు ఇది ఇది ఏది క్యాసినోలు, పేకాట. గుడివాడ అంటే అది ఎన్టీ రామారావు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం. గతంలో పనిచేసిన వాళ్ళందరూ కూడా, ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు అక్కడ పుట్టాడు. వాళ్ళు ఇద్దరూ ఇవాళ సినీ కళామ తల్లికి రెండు కళ్ళు అనమాట. వాళ్ళు సంపాదించుకున్న డబ్బులతో గుడివాడలో అభివృద్ధో లేకపోతే బిడ్డల చదువులో ఏది మనం చూసాం, అక్కడ ఏఎన్ఆర్ కాలేజ్ అని ఒకటి పెట్టారు, గొప్ప కాలేజ్. అక్కినేని నాగేశ్వరరావు ఆయనే ఇచ్చినట్టున్నాడు అప్పట్లోనే ఒక లక్ష రూపాయలు ఎంతో విరాళం ఇచ్చి పెట్టిన దీంట్లో. ఆ నియోజకవర్గాన్ని ఏం చేశాడు కొడాలి నాని? గుండావాడ, గుడివాడ కాస్త రౌడీవాడ. ఇప్పుడు అక్కడ మెరుగుమాల ఖాళీ, ఎవరైనా పారిపోయాడా? ఏదో అస్సాంలోనో అక్కడ ఉంటే పట్టుకొచ్చినట్టున్నారు. ఇదంతా అస్సాం బ్యాచ్ అనుకుంటా. ఈ కొడాలి నానిని అడ్డం పెట్టుకుని అతని అరాచకాలు అన్నీ ఇన్ని కావని అనేక అన్ని ఆరోపణల్లో అతని పేరు ఈ అక్రమ వసూళ్లలో, ఈ రౌడీ దందాల్లో, వీటన్నిటిలో, సెటిల్మెంట్లలో. ఇప్పుడు మనం చూసాం, ఎవరో ఉద్యోగస్తులు, టీచర్లు అందరూ కలిసి లేఅవుట్లు వేసుకుని అక్కడ వాళ్ళు ఏదో కాలనీ లాగా పెట్టుకుంటే మొత్తం దాన్ని ఆక్రమించేసి చుట్టూతో ఫెన్స్ వేశారు. అసలు ఒక సినిమా థియేటర్, ఏదో శరత్ థియేటర్ ఏదో ఉంటుంది, దాన్నే కబ్జా చేసేసారని. ఇతను ఓడిపోయినాక మళ్ళీ అవన్నీ విముక్తం. వెనుగళ్ళ రాము వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ ఆ దస్తావేజులు ఇవ్వటం, సెటిల్మెంట్లు, బాధితులు అన్నమాట. అతను ఎవరో ఒక స్కూల్ అంట, ఒక విద్యా సంస్థ, పది కోట్లు విలువ చేసే స్థలం, లాగేసుకున్నారు. ఏమంటారు, ఎవరికి చెప్పుకుంటారు? ఇప్పుడు మళ్ళా మొన్న కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ స్కూల్ ఆ కాన్వెంట్ ప్రిన్సిపాల్కి ఆ స్థలం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. అంటే మొత్తం గుడివాడంతా ఇతను చెరబట్టిన దీంట్లో అసలు అదొక పెద్ద పేకాట డెన్గా మార్చాడు. ఏది అక్కడే క్యాసినోనా అంటే ఇవాళ కొడాలి నాని ఇప్పుడు ఎన్ని కేసులు పడతాయి? ఇప్పుడు మట్టి మాఫియా కేసు, జగనన్న కాలనీల పథకం ఏదో ఉంది, మెరక కేసు. అసలు ఆల్రెడీ టిడ్కో కట్టిన బిల్డింగ్స్ చంద్రబాబు హయాంలోనే అక్కడ నైంటీ పర్సెంట్ అయిపోయాయి. వాటిని ఆ పది పర్సెంట్ ఏంటది రంగులేసి అక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టి జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ అతనితో ఇప్పించి మొత్తం వైసీపీ వాళ్లే ఆ బిల్డింగ్లు అన్నీ ఆక్రమించుకున్నటువంటి పరిస్థితుల్లో ఆ మెరకేసే దాంట్లో అంట పదహారు మంది దళిత యువకులంట. నేను ఎక్కడో చదివాను ఏదో పేపర్లో, వాళ్ళ పేర్లు ఏదో మంద దివ్య, మంద చటర్జీ, బెనర్జీ అవి ఉన్నాయి. అకౌంట్స్లో వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో కోటి పన్నెండు లక్షలు కోటి పన్నెండు లక్షలు అట్టబడ్డాయి. ఆ మెరకేసిన తాలూకు ప్రభుత్వం నుంచి బిల్లులు మరుసటి రోజు డ్రా చేసి పారేశారు. ఏదో రామకృష్ణ సొసైటీ పేరు మీద, లేకపోతే ఏదో ఆక్వా ఫీడ్, ఫామ్ ఫీడ్ ఆ కంపెనీల పేరు మీద లాగేశారు. ముప్పై ఆరు లక్షలు పడింది అనుకో, మరుసటి రోజు విత్డ్రా. IT నోటీసులు వాళ్ళకు వచ్చినాయి, మీ దగ్గర ఇంత డబ్బు పడ్డాయి, మీరు ఏం వ్యాపారాలు చేశారు, IT కట్టండి అని అంటే వాళ్ళు లబలబ వచ్చి పడ్డారు. ఓడిపోయినాక నాని దగ్గర ఏమంటే మీరు మా దాంట్లో పడ్డాయి, మళ్ళీ మీరు తీసేసుకున్నారు, ఇప్పుడు నోటీసులు మాకు వస్తున్నాయి అంటే డెత్ సర్టిఫికేట్ ఇస్తా పో అన్నాడట. దళిత యువకులు వాళ్ళంతా కూడా పదహారు మంది ఉంటారు. అంటే డెత్ సర్టిఫికేట్ ఇప్పిస్తావా? ఇప్పుడు నీ పార్టీకి డెత్ సర్టిఫికేట్ ఇప్పించారు జనం, నువ్వు వాళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇప్పించటం కాదు, అసలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే డెత్ సర్టిఫికేట్ ఇప్పించిన దీంట్లో ఒకవేళ నాని అరెస్ట్ అయితే ఇంకెన్ని కేసులు పడతాయి? వంద టిప్పర్లు కొన్నాడట, చెరువులు కబ్జా, మట్టి అసలు మొత్తం తోలేశారు. అక్కడ గన్నవరంలో వంద టిప్పర్లు అతను కొని అతను పోలవరం కాలువ గట్లన్నీ గ్రావెల్ కొట్టేశాడు. విజిలెన్స్ రిపోర్ట్లు ఇవన్నీ. ఏది ఇరవై రెండు లక్షల క్యూబిక్ మీటర్లు మట్టి కొట్టేశారు, తినేశారు. ఆరు లక్షల క్యూబిక్ మీటర్లు గ్రావెల్ కొట్టేశారు, అమ్మేసుకున్నారు. అరుగుద్దా? మట్టి తింటే అరుగుద్దా? గ్రావెల్ తింటే అరుగుద్దా? ఇప్పుడు అరగక ఇండైజెషన్, ఇప్పుడు ఈ గిలగిల, ఈ కడుపుల నొప్పి, కొట్టుకోవటం.
అంటే వీళ్ళకి ఏ విధంగా సానుభూతి వస్తుంది, ఎలా వీళ్ళని ఎక్స్క్యూజ్ చేయాలి? ఇప్పుడు అరెస్టు తప్పదు, కాకపోతే ఇవాళ రేపా అది ఏ కేసులో ఏంటి అనేది ఇంకా బయటికి రావాల్సినట్టు అరెస్ట్. ఇప్పుడు అట్లాంటాలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించాడు లోకేష్ ఎప్పుడో ఒక ఆరు నెలల క్రితమా ఎప్పుడో. అప్పుడు యార్లగడ్డ వెంకట్రావు ఉన్నాడు, పక్కన వెనిగండ్ల రాము ఉన్నాడు. జనం అందరూ అడిగారు, రెడ్ బుక్ రెడ్ బుక్ ఎప్పుడయ్యా నువ్వు ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేసేది అంటే, ఆల్రెడీ ఎప్పుడో ఓపెన్ చేశాను, రెండు మూడు చాప్టర్లు అయిపోయినాయి, ఇప్పుడు fourth chapter third chapter open అంటే నా పక్కన వీళ్ళిద్దరిని అడగండి అన్నాడు. అంటే థర్డ్ చాప్టర్ వంశీయా, ఫోర్త్ చాప్టరు కొడాలి నానియా? అంటే వంశీ పరిస్థితే నానికి తప్పదా? వంశీ పరిస్థితి అంటే కర్చీఫ్ దగ్గడం.
Thank you.